అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా అంటే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది థర్స్డే రోజు evening vlog. Thursday, Friday, Saturday ఈ త్రీ డేస్ది కలిపి ఒకే రోజు వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నా.
చేపలు. యా.
డైలీ ఇంకా వ్లాగ్స్ పెట్టాలంటే అసలు టైం సరిపోవట్లేదు, కుదరట్లేదు. అందుకనే ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లిప్ తీసి అలా ఎడిటింగ్ చేసి పెడితే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట.
నేను
ఈవినింగ్ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఆ టైంలో సన్ వ్యూ చూసారా ఎంత బాగుందో. అండ్ ఆ వెలుతురు మాకు స్ట్రైట్గా ఇంటి లోపలికి వస్తుంది అనమాట, బాల్కనీ లోపల నుంచి. నెక్స్ట్ డే ఫ్రైడే కదండి, సో అందుకనే ఇంకా ముందు రోజే మొత్తం అంతా క్లీన్ చేసుకొని పెట్టేసుకొని ఉంచుకుంటున్నాను అనమాట. పూజ పెట్టుకోవడానికి అన్నీ సెట్ చేసేసుకుంటే మనం మార్నింగే దీపం పెట్టుకోవచ్చు కదా అని.
అన్ని మొక్కలకి నీళ్ళేస్తాను తెలుసా? హలో, చిన్న సౌండ్ వస్తుంది.
నేను ఇటువైపుగా మొత్తం అన్ని వర్క్స్ ఇంట్లోవి చేసుకుంటా ఉంటే ఇంకొక వైపు మా చిన్నోడు నేను చెప్పుకుంటానే చక్కగా మొక్కలన్నిటికీ కూడా వాటర్ పోసేసాడు అనమాట. ఇంక ఇంకొక వైపు మా పెద్దోడు హోంవర్క్స్ చేసేసుకుంటున్నాడు. కట్ చేస్తే ఇంకా ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. పూజ రొటీన్ చాలా సింపుల్గా పూజ అనేది చేసేసుకుంటానండి నేను. ఎవ్రీ ఫ్రైడే మా హస్బెండ్ నేను కలిపి పూజ చేసుకుంటాం అనమాట. ఫ్రైడే, సాటర్డే, సండే మా హస్బెండ్ ఇంట్లోనే ఉంటారు, వీక్లీ ఆఫ్ ఉంటుంది. సో నార్మల్గా అయితే నాకు పూజా రూమ్ సపరేట్గా ఉంది, కాకపోతే నేను అది కొంచెం డీప్ క్లీన్ చేద్దామని చెప్పేసి మొత్తం అన్నీ తీసాను అనమాట. ఇంకా వీలు కుదిరినప్పుడు చూసుకొని టైం చూసుకొని మొత్తం అన్నీ మళ్ళీ సెట్ చేసుకోవాలి, ఇంకా క్లీన్ చేయలేదు. ఇది ఫ్రైడే రోజు ఈవినింగ్ వ్లాగ్. సో ఫ్రైడే రోజు ఈవినింగ్ పానీపూరి ప్రిపేర్ చేద్దామని చెప్పి బంగాళదుంపలు ఉడికించుకుంటున్నాను. మీడియం సైజ్ కట్ చేసుకొని ఒక కుక్కర్లో అడిగిన వాటర్ వేసుకొని వేరొక బౌల్లో బంగాళదుంపలు వేసి కుక్కర్లో పెట్టేశాను.
ఇది కలపడానికి.
ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని మొత్తం పీల్ చేసేసుకొని చక్కగా ఇలాగ ఒక బౌల్లో వేసేసుకోవాలి. అండ్ అలాగే దాంట్లోని మన కూరకారం ఉంటుంది కదా, కూరకారము అండ్ అలాగే సాల్ట్ సరిపడగా, పచ్చి ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని అవి, మీకు ఇంకా పచ్చిమిర్చి కూడా కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. చిన్నపిల్లలు ఉన్నారు మా హర్షిత్ తినడని చెప్పి నేనైతే పచ్చిమిర్చి వేయలేదు. ఇవన్నీ వేసి కలిపేసుకోవాలి, ఓ పక్కన పెట్టేసుకోవాలి. పోపు అలా ఏం పెట్టాల్సిన అవసరం లేదు, కర్రీ ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే పానీ కోసం అని చెప్పేసి ఇక్కడ కొత్తిమీర అండ్ అలాగే పుదీనా రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. అండ్ అందులోకి కారానికి సరిపడగా పచ్చిమిర్చి ఒక ఐదు వరకు తీసుకున్నాను అనమాట.
మీరు కూడా కారం ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి తీసుకోండి. అండ్ ఇది బాగా మిక్సీ పట్టించేసుకోవాలి. మిక్సీ పట్టించేసుకొని ఫుల్గా ఇంకా ఎక్స్ట్రా వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఇలా వడకట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ పిప్పి పడేయడం ఎందుకు అని చెప్పేసి నైట్కి చపాతీ పిండి కలుపుతున్నాను అనమాట. అప్పుడే అందులో యాడ్ చేసేసాను. అండ్ అలాగే ఇక్కడ పూరీల కోసం అని చెప్పి ప్యాన్లో ఆయిల్ పోసుకొని కాస్త కాగిన తర్వాత నేను ఒక్కొక్క పూరి అయితే వేయించుకుంటున్నానండి. మాకు ఇక్కడ పానీపూరి అసలు దొరకదనమాట, చాలా మిస్ అవుతాం పానీపూరిని. మనందరికీ కూడా పానీపూరి బాగా ఇష్టపడతాం కదండి. సో ఇక్కడ బయటకు వెళ్ళి అలా తినడానికి ఏముండదు. సో మాకు కుదిరినప్పుడల్లా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటాము ఈవినింగ్ స్నాక్స్గా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీనే.
ఫైనల్గా ఇలా
పూరీలన్నీ కూడా వేయించేసుకొని ఓ పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి పానీపూరికి సంబంధించినవన్నీ కూడా రెడీ అయిపోయాయండి. అండ్ అందులో మనం ముందే పానీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో లైట్గా పులుపు కోసం లెమన్ యాడ్ చేసుకున్నాను నేనైతే ఇక్కడ. If in case మన దగ్గర లెమన్ లేకపోతే చింతపండు రసం అయినా సరే లైట్గా యాడ్ చేసుకోవచ్చు. అండ్ మీ దగ్గర ఇంకా ఉంటే పానీలోకి బూందీ వేసుకోండి, మంచి క్రంచీగా ఉంటాయన్నమాట. అండ్ ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుందండి. సూపర్ ఉంది పానీపూరి అయితే మాత్రం అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ ఈవినింగ్ టైం కూడా చాలా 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 బాగుంటుంది.
స్నాక్స్గా పిల్లలకు కూడా.
అండ్ ఈజీ ప్రాసెస్ కూడా కదండి. చక్కగా మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కూడా సూపర్ ఎగ్జైటెడ్గా ఫీల్ అయిపోతారు. అండ్ ఇండియాలో రోడ్డు దగ్గర మనం తిన్నది బాగుంటుంది, బయట మాకు ఇక్కడ దొరకవు కాబట్టి ఇంక ఇంట్లో చేసుకోవాల్సి వస్తుంది. అండ్ ఆ పానీ అమృతం, ఏంటి ఆ పూరి అమృతం, అక్కడే అమృతం మనకి ఇక్కడ టేస్ట్ కంటే అన్నట్లుగా అనిపిస్తుంది. బట్ ఇంట్లో చేసుకున్నా ఇలా బాగుంటుంది అప్పుడప్పుడు. కట్ చేస్తే ఇంకా ఆ రోజు నైట్కి నేను నెక్స్ట్ డే రోజు క్లాస్కి ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఏం క్లాస్కి? యోగా క్లాస్కి అండి. సో ఆల్రెడీ మీతో చాలాసార్లు నేను షేర్ చేసుకున్నాను, ప్రజెంట్ నేను yoga teacher training course already చేసున్నాను అని చెప్పేసి. అండ్ అలాగే ఇప్పుడు మేనిఫెస్టేషన్ కోర్స్ క్లాసెస్లో జాయిన్ అయ్యాను, ఎర్లీ మార్నింగే ఆ క్లాసెస్కి అటెండ్ అవుతున్నాను అని చెప్పేసి. అది వన్ ఇయర్ పాటు కోర్స్ అయినా సరే ట్వంటీ వన్ డేస్ ఫస్ట్ మాకు సార్ మేనిఫెస్ట్ క్లాసెస్ చెప్తారు. అండ్ ఆ ట్వంటీ వన్ డేస్ తర్వాత నుంచి డైలీ యోగా అనేది ఉంటుందన్నమాట. అయితే మేము ఆల్రెడీ సార్ దగ్గరే టీచర్ ట్రైనింగ్ కోర్స్ చేసాం కదా, ఎవరైతే టీచర్ ట్రైనింగ్ కోర్స్ చేశారో వాళ్ళకి వాలంటీర్గా ఒక చిన్న అవకాశం ఇచ్చారనమాట. అంటే present sir daily classes yoga classes చెప్పరు, మేము చెప్తామన్నమాట. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరి నేమ్స్ తీసుకున్నారు. త్రీ డేస్కి ఒకసారి ఒక్కొక్క పర్సన్ యోగా అయితే చెప్తారనమాట. అండ్ ఈ త్రీ డేస్ నేను క్లాసెస్ తీసుకున్నాను. సో నా క్లాస్ అయితే మార్నింగ్ త్రీ థర్టీ నుంచి ఫోర్ థర్టీ వరకు ఉంటుంది. Daily one hour yoga practice ఉంటుందన్నమాట. ఇంకా ఫస్ట్ డే కదా, కొంచెం నాకు చాలా కంగారుగా అనిపించింది, బట్ చాలా ఎగ్జైటెడ్గా కూడా ఉన్నాను. ముందు రోజు అయితే ఫుల్గా ప్రిపేర్ అయ్యాను నైటే, ఏంటి ఆర్డర్ ఎలా చెప్పాలి ఏంటి అని చెప్పేసి. అండ్ అవన్నీ మిస్ అవుతానా ఏంటి అనేది కొంచెం కంగారు వచ్చింది. అండ్ ఫస్ట్ టైము yoga టీచర్గా నేను చేస్తున్నాను కదా, సో ఆ మాత్రం కంగారు ఉంటుంది కదా. మాకు ఆల్రెడీ ఇంతకు ముందు టూ హండ్రెడ్ అవర్స్ కోర్స్ ఉంటుంది, yoga teacher training course. So అప్పుడు ఏంటంటే మేము అప్పుడు కూడా ఒక క్లాస్ తీసుకొని చెప్పాలి. అప్పుడు ఎవరైతే యోగా టీచర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరే చెప్పాలి. అప్పుడు అప్పుడు ఓకే బాగానే చెప్పాము. అండ్ ఇప్పుడు ఏంటంటే మేనిఫెస్ట్ క్లాస్కి ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది అనమాట మేము. సో అది కొంచెం ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనే అనిపించవచ్చు. అండ్ కొంచెం మాకు చాలా కొత్తగా అనిపించింది. అండ్ నాకు స్టార్టింగ్ కొంచెం చెమటలు పట్టాయి, ఫుల్గా చెమటలు పట్టాయి. బట్ నేను అనుకున్నట్లుగానే అక్కడ ప్రజెంట్ అయితే చేశాను. చాలా బాగా చెప్పాను అనమాట క్లాస్ అయితే. ఏవైతే నేను ఎక్సర్సైజులు చెప్పాలి, ఏవైతే ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏదైతే ఆర్డర్ అనుకున్నానో అవన్నీ మిస్ చేయకుండా కంప్లీట్ చేశాను. అండ్ అలాగే అసలు ఎక్కడ కూడా కంగారు పడలేదు, తడబడలేదు. సో చాలా బాగా అనిపించింది నాకు. ఎలాగో ప్రజెంట్ నేను లైవ్ క్లాసెస్ ఇస్తున్నాను కదా, లైవ్ క్లాసెస్ చెప్పడం కూడా ఈ ఎక్స్పీరియన్స్ కోసమే. అంటే నేను ముందు ముందు యోగా టీచర్గా, ఇప్పుడు ఆల్రెడీ నేను యోగా టీచర్ని, నాకు సర్టిఫికేట్ వచ్చింది, అన్నీ వచ్చేసాయి. బట్ క్లాసెస్ తీసుకోవాలి అని ఇంకా ప్రొఫెషనల్గా నేనేమి అనౌన్స్ చేయలేదు. సో నేను ముందు ముందు క్లాసెస్ తీసుకోవాలి అని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను అనమాట. సో వీటన్నిటికీ నాకు ఒక ఎక్స్పీరియన్స్ కావాలని చెప్పేసి నేను డైలీ యూట్యూబ్లో లైవ్ ఇస్తున్నాను. మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ ఇక్కడ త్రీ థర్టీకి స్టార్ట్ అవుతుంది అండ్ ఫోర్ థర్టీ వరకు ఉంటుంది. ఇండియాలో అయితే ఫైవ్ టు సిక్స్ ఉంటుంది అనమాట. అండ్ ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇదైతే డైరెక్ట్గా ఎవరైతే క్లాస్లో ఉన్నారో వాళ్ళకే చెప్పడం. అండ్ సార్ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు. సో వీటన్నిటి ముందు ఇలా ఫేస్ చేయడం, ఇలా చెప్పడం అనేది చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ మీరు కూడా డైలీ మీ లైఫ్లో యోగాని ఇంక్లూడ్ చేసుకోండి, చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. మనకి ఏమైనా మనం మెంటల్లీ ఫ్రీ అవ్వచ్చు మెయిన్, అండ్ వెయిట్ లాస్ అవ్వచ్చు, అండ్ అలాగే స్ట్రెంథనింగ్ అనేది ఉంటుంది. బాడీ చాలా యాక్టివ్ అయిపోతామండి మనం డే అంతా కూడా మార్నింగ్ టైం యోగా చేస్తే. యోగా అంటే ఓన్లీ ఎక్సర్సైజ్ మేము మాత్రమే పరిమితం కాదు, కొన్ని ఆసనాలకి మాత్రమే పరిమితం కాదు. సో ఇక్కడ ప్రాణాయామం అవన్నీ చేస్తాం కాబట్టి మన లంగ్ కెపాసిటీ పెంచుకోవచ్చు. అండ్ మనకి షుగర్, బీపీ, థైరాయిడ్ ఇలాంటివి ఏమీ రాకుండా ఫ్యూచర్లో కంట్రోల్ చేసుకోవచ్చు. సో చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట, ఒక్కటని కాదు, అన్నిటికంటే బెస్ట్ యోగా అని చెప్పొచ్చు. ఎందుకంటే మిగతా వాటిల్లో మనకు ఓన్లీ ఎక్సర్సైజ్ మాత్రమే ఉంటుంది. సో ఇందులో ఏంటంటే అన్నీ ఇంక్లూడ్ అవుతాయి అన్నమాట.
చాలా బాగుంటుంది. అండ్ నేనైతే చెప్పాను కదండి, క్లాస్ అయితే మాత్రం సూపర్గా చెప్పాను అని నాకు నా ఫీలింగ్ అనమాట. మెయిన్ మనకి ఏంటంటే ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినా ఎక్కడైనా ఎలా చెప్పాల్సి వచ్చినా ఫస్ట్ కంగారు వస్తుంది కదా. సో ఆ కంగారు రాకుండా చెప్పగలగడం అనేది చాలా మంచి ఎక్స్పీరియన్స్ చేశాను.
ఎప్పుడైనా అవకాశం కుదిరితే ఆఫ్లైన్లో కూడా చెప్పాలని చెప్పి
అండ్ చెప్పేసి ఉంది, ఎప్పుడైనా ఇండియాకి వచ్చినప్పుడు కానివ్వండి, సో ఇక్కడ కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను ఆఫ్లైన్ పిల్లలకి ఇలా స్టార్ట్ చేసి నెమ్మది నెమ్మదిగా పెద్దవాళ్ళకి అలా తీసుకుందాము క్లాసెస్ అయితే అనుకుంటున్నాను. నేను కనుక అలాంటి క్లాసెస్ ఏమైనా స్టార్ట్ చేస్తే ఫస్ట్ మన యూట్యూబ్ మన సబ్స్క్రైబర్స్కే యూట్యూబ్లోనే ఫస్ట్ అనౌన్స్ చేస్తాను కాబట్టి డెఫినెట్లీ మీకు నేను అనౌన్స్ చేస్తాను. మీరు అందరూ అప్పుడు కూడా నన్ను సపోర్ట్ చేయండి. సో ఇలా నా క్లాస్ అనేది ఫినిష్ అయిపోయిందనమాట. మొత్తం ఎక్సర్సైజ్లన్నీ నేను అనుకున్నవి అనుకున్నట్లుగా బాగా చేసి అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పగలిగానండి. సో నా ఎక్సర్సైజులు మీకు ఎలా అనిపించాయో అనేది మీరు కూడా నాకు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో ఈ రోజుకి నా యోగా క్లాస్ ఇలా అయిపోయింది. ఇంకా ఆ రోజు అంటే సాటర్డే రోజు అనమాట. ఇది సాటర్డే రోజు మార్నింగ్ పిల్లల చేత దీపం అయితే పెట్టించా అనమాట. మ్యాక్సిమం వీకెండ్లో ఒక రోజు పిల్లల చేత దీపం పెట్టించాలి, లేకపోతే వాళ్ళతో కలిసే పూజ చేయాలి అని చెప్పేసి అనుకుంటాను. అండ్ వాళ్ళ చేతే పువ్వులు ఇవన్నీ కూడా తెప్పించి ఇలా చేపిస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక ఇలా అలవాటు అవుతుంది కదా, వాళ్ళకు కూడా అన్ని పనులు తెలియాలి కదా అని చెప్పేసి చిన్న చిన్న పనులు అయితే చెప్తూ ఉంటాను అనమాట పిల్లలకి. ఇలా దీపారాధన చేయడం అన్నీ కూడా తెలియాలి. అండ్ ఇంకొకటండి, మనం పిల్లలకి ఎప్పుడైనా సరే ఏదైనా పనులు చెప్పినప్పుడు వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి మనం అనుకోకూడదు. అండ్ ఎక్కువగా చెప్పేయకూడదు కూడా వాళ్ళకి. ఇలా చేయండి, ఇలాగే చేయండి అని రూల్స్ అవన్నీ పెట్టేసామనుకోండి, వాళ్ళు ఆ పనులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపించారనమాట. సో అందుకనే వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా చెప్తూ వాళ్ళకి నచ్చినట్లు చేసేలాగా, అంటే వాళ్ళ బ్రెయిన్ యూజ్ చేసేలాగా, వాళ్ళే థింక్ చేసేలాగా మనం వాళ్ళని పుష్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. అప్పుడు వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా చేస్తారనమాట.
వాళ్ళని చిన్న చిన్న విషయాలకే అప్రిషియేట్ చేస్తూ.
చేస్తూ వెరీ గుడ్ అని చెప్తూ ఇంకా బాగా చేస్తావు, చేయగలవు అని చెప్తూ ఉంటే కనుక వాళ్ళు కూడా ముందుంటారు ఆ పనులు చేయడానికి. సో వాళ్ళని మనం డిసప్పాయింట్ చేయకుండా ఒక్కొక్క పని నేర్పిద్దాము. సో అప్పుడప్పుడు మనం వాళ్ళ మీద కోపడ్డం, చిరాకు పడ్డం ఇవన్నీ కామనే ఉంటాయి. అండ్ వాళ్ళు మన పిల్లలు కాబట్టి పనులు కూడా చెప్పాలి. చాలామంది ఇంట్లో పిల్లలకి అసలు ఎలాంటి పనులు చెప్పడానికి ఇష్టపడరు. బట్ వాళ్ళకి పనులు చెప్పాలండి. మనం చెప్పినప్పుడే కదా వాళ్ళు నేర్చుకుంటారు, కింద పడ్డప్పుడే కదా పైకి ఎలా లేవాలో అనేది తెలుస్తుంది. అండ్ ఫైనల్గా సాటర్డే రోజు మార్నింగ్ పూరీలు అయితే ప్రిపేర్ చేసాం అనమాట. ముందు రోజు పానీపూరి వేయించాను కదా, ఎలాగో ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు మార్నింగ్ అదే ఆయిల్లో పూరీలు అయితే వేయించేసుకున్నాము. సో మళ్ళీ ఎప్పుడో కానీ ఇలా మనకి ఆయిల్ రెడీగా ఉన్నప్పుడే పనిలో పని అయిపోతుంది అని చెప్పి ఇలాంటి టిఫిన్స్ అయితే చేసుకోవాలి. బట్ పూరీలు ఇక్కడ గోధుమ పిండితోనే ప్రిపేర్ చేస్తున్నామండి. ఇది మైదా పిండి యూజ్ చేసి చేసినవి కాదు, గోధుమ పిండితోనే. ముందు రోజు నేను చపాతీ చేద్దామని చెప్పేసి ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కూడా. అదే నేను పానీపూరి పానీ కోసం అని చెప్పేసి పుదీనా అండ్ కొత్తిమీర రుబ్బాను కదా, అది చపాతీ పిండిలో వేసేసానని చెప్పాను కదా. బట్ మాకు పూరీలు చాలా ఎక్కువైపోయాయి, పానీపూరి హెవీగా తిన్నాము. సో అందుకని ఇంకా చపాతీ పిండి అలాగే ఉండిపోయింది. సో ఇంకా మార్నింగే ఇలాగ పూరీలు అయితే ప్రిపేర్ చేసేసాము. అండ్ పూరీ కర్రీ కూడా మసాలా కర్రీలాగా ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ చపాతీ ముందు రోజే పిండి కలిపేయడం వల్ల ఈ పూరీలు అనేవి బాగా పొంగాయి. అంటే మైదా పిండితోనే నార్మల్గా పొంగుతాయి అని చెప్పేసి అనుకుంటాం కదా. సో ఇలా గోధుమ పిండితో చేసుకున్నా సరే బాగా వస్తాయండి. కానీ ఆ పిండి అనేది కొంచెం స్మూత్గా కలపాలి. స్మూత్గా కలిపితే కనుక మనకి పూరీలు బాగా వస్తాయి అన్నమాట.
మా హస్బెండ్ ఒక.
వైపు చపాతీ ప్రిపేర్ చేస్తుంటే ఒకవైపు నేను పూరీలు ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకొక వైపు పిల్లలు ఇల్లంతా నీట్గా తుడిచేసి చక్కగా దీపారాధన అయితే చేసేసుకున్నారు. కిందకెళ్ళి పువ్వులు తీసుకొచ్చి అన్ని పనులు వాళ్ళే చేశారనమాట. ఫైనల్గా అందరం కలిసి ఇలాగ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. పూరీ కర్రీ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగా వచ్చింది. మసాలా కర్రీ లాగా దగ్గరగా చేసి ప్రిపేర్ చేసామన్నమాట. సో చూసారు కదండి, ఇదండి వాటి నా వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఎవరైనా చూడకపోతే చెక్ చేసి చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో అనేది కామెంట్ చేయండి. Bye bye.